అమ్మవారికి ఒక మంత్రం ఉంది, మంత్ర జపం చెయ్యాలి. ఆ మంత్రం ఏమిటో చెబుతా వినండి ఇక్కడ. సరస్వతి చతుర్థ్యంతం వన్నిజాయాంతమేవచ లక్ష్మీ మాయాదికంచైవ మంత్రోయం కల్పపాదపః. నాయన, మంత్రోయం అంటే అయం మంత్ర, ఈ మంత్రం. ఇప్పుడు నేను మంత్రం చెబుతున్నాను, ఈ మంత్రం కల్పపాదపః, కల్పవృక్షం లాంటిది. విష్ణువు నారదుడితో అంటున్నాడు, నేను నీకు మంత్రం చెబుతున్నాను, ఈ మంత్రం జపిస్తే ఈ మంత్రం కల్పవృక్షంలా నిన్ను కాపాడుతుంది. కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ఏమడిగితే తీస్తుంది కదా. దేవలోకంలో కల్పవృక్షం అని ఒక వృక్షం ఉంది. ఆ వృక్షం దగ్గరికి వెళ్ళి మీరు ఏమడిగితే తీస్తుంది. అన్నం అంటే అన్నం, సున్నం అంటే సున్నం. అలాంటి కల్పవృక్షం లాంటి ఒక మంత్రం ఇస్తున్నాను. ఆ మంత్రము ఎలా తయారు చెయ్యాలి? సరస్వతీ చతుర్థ్యంతం. సరస్వతి అనే శబ్దమును చతుర్థి విభక్తిలోకి మార్చు. అప్పుడు ఏమవుతున్నది? సరస్వత్యై. చతుర్థి విభక్తిలో సరస్వతి ఏమవుతుంది? సరస్వత్యై. వహ్నిజాయ, అగ్నిహోత్రుడి భార్య పేరు ఎవరు? స్వాహ. అంటే పక్కన స్వాహ చేర్చు. సరస్వతి పక్కన ఏం చేయాలి? స్వాహ చేర్చు. ఎంత టెక్నిక్గా చెప్పాడు. మంత్రం మంత్రం కింద చెప్పకుండా ఎవడు పడితే వాడు వల్లి వల్లించకుండా పక్కన వహ్నిజాయాంతమేవచ, సరస్వతి పక్కన అగ్నిహోత్రుడి భార్యని చేర్చండి అన్నాడు. అంటే సరస్వతి స్వాహ. ఉట్టి సరస్వతి స్వాహ మంత్రం అయిపోతుందా? అవదట. మళ్ళీ లక్ష్మీ మాయాధికం, లక్ష్మీదేవి అంటే శ్రీ, మాయా అంటే హ్రీ, పక్కన సున్నా చేరిస్తేనే బీజాలు అవుతాయి. లక్ష్మిని శ్రీ అంటారు, మాయని హ్రీ అంటారు. వాటికి బీజాధికం అన్నాడు. అందుకని టెక్నిక్గా అంటే శ్రీం హ్రీం. ఓంకారం లేకుండా మంత్రం చేయకూడదు కదా. వెరస ఏమైంది? ఓం శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ, ఇది మంత్రం. ఓహ్ బాబా, ఎంత అద్భుతంగా చెప్పాడండి ఆయన. ఇది తెలియకపోతే ఏదోలా చెప్పాడు శ్లోకం అనిపిస్తుంది. ఇప్పుడు ఆ మంత్రం మూడు సార్లు చెప్పిస్తాను అనండి అందరూ కూడా. ఇది సరస్వతి మహామంత్రం. ఈ మంత్రము ఉపదేశం పొంది చేసిన వాళ్ళంతా మహాత్ములు అవుతారు, సరస్వతి కటాక్షం పొందుతారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై స్వాహ. ఈ మంత్రం ఇప్పుడంటే ఉపదేశం చేశాను కాబట్టి స్వాహ చెప్పాం. మామూలుగా బయట చేసేటప్పుడు నమః అని చేర్చుకోవటం మంచిదనమాట. ఓం శ్రీం హ్రీం సరస్వత్యై నమః. స్నానము చేసి ఇంటిలో బొట్టు పెట్టుకుని పవిత్రంగా ఉన్నప్పుడు స్వాహాకారంతో, వీధుల్లో తిరుగుతున్నప్పుడు